నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, మాట్లాడు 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 మాట్లాడు. ఒక నిమిషం, ఒక నిమిషం, ప్లీజ్. ఒక నిమిషం, ఒక నిమిషం, సైలెంట్ ప్లీజ్. ఒక నిమిషం, ఒక నిమిషం, సైలెంట్ ప్లీజ్, ప్లీజ్. ఒక నిమిషం, ఒక నిమిషం,
ఒక్కసారి మీ డిమాండ్ మీ డిమాండ్స్ ఏంటి? ఒకసారి నార్మల్.
ఒక నిమిషం, ఒక నిమిషం సైలెంట్ ఉండండి. కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఫుటేజ్ రిలీజ్ చేశారు. అప్పటికే ఆయన మీద అటాక్ జరిగింది. దానికంటే ముందు విజయవాడ నుంచి కొవ్వూరు టోల్ గేట్ వరకు వచ్చిన ఆ ఫుటేజ్ మాకు కావాలి. యాక్సిడెంట్ జరిగింది అంటున్నారు, అది యాక్సిడెంట్ కాదు. ఆయన లాగా వేరే వాళ్ళకి డ్రెస్ వేసి, ఆయన డ్రెస్ తీసి వేరే వాళ్ళకి డ్రెస్ తొడిగించి యాక్సిడెంట్ లాగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు. అప్పటికే ఆయన్ని చంపారు, చంపి తీసుకొచ్చి అక్కడ పడేశారు, ఆ రోడ్డు పక్కన పడేశారు. దీని వెనక ఉన్నటువంటి నిందితులు బయటకు వచ్చే వరకు ఈ పోరాటాన్ని మేము విడిచిపెట్టాం.
ఆ బండి కూడా బాడీ మీద పడింది కదా, దాని
బండి బండి మనిషి మీద దుప్పటి పరిచినట్టుగా దుప్పటి పరిచినట్టుగా బండి యాక్సిడెంట్ అయితే ఎలా పడుతుంది?
దుప్పటి పరిచినట్టు పడింది.
బండి ఒకవైపు, మనిషి ఒకవైపు పడిపోవాలి. కానీ బండి మనిషి మీద పడుకోబెట్టారు. వాంటెడ్లీ పెద్ద పెద్ద కుట్రలు చేశారు, పెద్ద హస్తాలు కలిసి ఉన్నాయి, రాజకీయ కుట్ర చేశారు. ఇదంతా కూడా ఎవరిని విడిచిపెట్టాం, నిందితుల శిక్ష పడే వరకు.
నెల రోజుల ముందు నుంచే థ్రెటనింగ్ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు.
నెల రోజుల ముందే అని చెప్పారు. నా నోరు పగల కొడతాము, నా నాలుక చీరేస్తాము, నన్ను చంపుతామని చెప్పి నాకు థ్రెట్ ఉందని చెప్పి ఆయన సోషల్ మీడియాలో పెడితే ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. ఏ ఒక్కరు. We want, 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 we want. చెప్పండి చెప్పండి.
ఫైనల్ గా అసలు ఏం చెప్పదలుచుకున్నారు దీని గురించి? పోలీసులకి మీరు విజ్ఞప్తి చేసేదేంటి?
దయచేసి పోలీస్ శాఖ వారికి, గవర్నమెంట్ కి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, యాక్సిడెంట్ కోణంలో చూడొద్దు.
యాక్సిడెంట్ కోణంలో చూస్తున్నారు కదా,
ఇది కంప్లీట్ పక్కా ప్రీ ప్లాన్ మర్డర్ ఇది. దయచేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ రేపు వస్తుంది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా తారుమారు చేస్తారనే అనుమానాలు మాకున్నాయి. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ మాత్రం తారుమారు అయితే ఊరుకునేది లేదు. ప్రభుత్వం, పోలీస్ శాఖ వారందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎవరైతే నిందితులను వారిని బయటికి తీసుకురావాల్సిందే.
నేను ఫస్ట్ పాస్ నవీన్ నా పేరు. మరి అనుకోకుండా మరి మాకు ఇంకా ఇంకా సరైనటువంటి ఆ విషయం తెలియదు. ఇది యాక్సిడెంట్ గానే మేము భావిస్తూ ఉన్నాం. కాకపోతే ఇది ప్రీ ప్లాన్ ప్లాన్ అయి ప్లాన్ తోటి చేసి ఒకవేళ చంపేసినట్లయితే చంపేసినటువంటి వ్యక్తుల ప్రాణాలు ఖచ్చితంగా మేము తీస్తాం. వాళ్ళు ఏ రీతిగా చెప్పించి చేశారో పెదవులపై కొట్టి చంపుతామన్నారు. కొంతమంది కొన్ని చిన్నాలు చెప్పి చంపారు ఆయనను. అదే విధంగా ఇది ఒకవేళ అది ప్లాన్ తోటి చేసినట్లు అయితే ఖచ్చితంగా వాళ్ళను వాళ్ళకు కూడా మేము కొన్ని చిన్న చిమ్మాలు ఇస్తాం, మేము కూడా కొన్ని సిస్టమ్ ఇస్తాం.
ఒకటి ఇక్కడ ఆ బాడీని చూసినప్పుడు ఖచ్చితంగా ఏదో దాడి చేసినట్టే క్లియర్ గా అర్థమవుతుంది.
ఏ దాడి చేస్తారు
మరి పోలీస్ వాళ్ళు మాత్రం యాక్సిడెంట్ కోణంలో చూస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూస్తారు?
అది ఎక్కడో ఏదో ప్లాన్ నడుస్తా ఉంది వాళ్ళది, ఎవరో వాళ్ళను అడ్డు అడ్డు అడ్డగిస్తా ఉన్నారు, ఎవరో వాళ్ళ జేబులు నింపుతా ఉన్నారు. అందుకే సత్యం బయటికి రావట్లేదు. సత్యం ఎప్పుడు కూడా దాగి రావు దాగి ఉండదు, సత్యం బయటికి వస్తది. సత్యం బయటికి వచ్చిన తర్వాత ఏ దుర్మార్గుడు ప్రవీణ్ అన్నను అడ్డగించాడో ఆ దుర్మార్గుని తల తీసేస్తాం.